కమలం పువ్వు గుర్తుకే మన ఓటు. 27వ వార్డు ప్రజలందరికీ నా నమస్కారములు. BJP పార్టీ తరపున కౌన్సిలర్గా పోటీ చేస్తున్నాను. 27వ వార్డు అభివృద్ధి బాటలో నడిపిస్తానని మాట ఇస్తున్నాను. ఎల్లప్పుడూ మీకు అందుబాటులో ఉంటూ ప్రతి సమస్య పరిష్కారానికి కృషి చేస్తాను. మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించగలరు. బోయిని అనురాధ శ్రీనివాస్, BJP పార్టీ బలపరిచిన 27వ వార్డ్ కౌన్సిలర్ అభ్యర్థి.
27వ వార్డు శాంతినగర్ నుంచి కమలం పువ్వు గుర్తు నుండి బీజేపీ అభ్యర్థిగా అనురాధ గారు నిలబడడం జరిగింది. అనురాధ గారు మరియు సీను ఆధ్వర్యంలో ప్రచారం చేయడం జరుగుతుంది, ఇల్లు తిరగడం జరుగుతున్నది. కాబట్టి ఖచ్చితంగా పబ్లిక్ గుర్తు చేస్తున్నారు, ఐడెంటిఫై కూడా చేస్తారు. త్వరలో జరగబోయే ఎలక్షన్లో ఖచ్చితంగా BJP పార్టీ గెలుస్తుంది. 11వ తారీఖు జరిగే ఎలక్షన్లో ఖచ్చితంగా మేము గెలుస్తామని భావిస్తున్నాం. 13వ తారీఖు రిజల్ట్లో 100% మేము గెలుస్తామని చెప్పి చెప్తున్నాం. శాంతినగర్లో కూడా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మరియు రగన్న గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా ప్రతి వార్డులో రోడ్లు వేయించే విధంగా మేము ప్రయత్నం చేస్తామని చెప్పేసి కాలనీవాసులకు తెలియజేస్తున్నాం. మరియు ఇంకేమైనా వాటర్ ప్రాబ్లమ్స్, డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ ఉన్న 100% మేము సాల్వ్ చేస్తామని చెప్పేసి మా పార్టీ నుంచి తెలియజేయడం జరుగుతుంది.
నమస్కారం. 20వ వార్డు నుంచి కంటెక్ట్ చేస్తున్నాం. మంచిగా అన్ని రోడ్లు కానీ ఏ డ్రైనేజ్ కానీ అన్నీ మంచిగా చేస్తానని కోరుతున్నాం.
నమస్కారము. నేను 27వ వార్డు నుండి బోయిని అనురాధని పోటీ చేస్తున్నాను మీ BJP అభ్యర్థిగా. మీరందరూ మాకు ఓటు వేసి గెలిపించగలరని మా ప్రార్థన. మీకు ఉన్న సమస్యలన్నీ మేము నెరవేరుస్తాము. మాకు ఓటు వేసి గెలిపించండి.